Big boss season 9 present హౌస్లో తనుజక్కకు ఓటు వేయని వాళ్ళంటే ఖచ్చితంగా ఓటు వేయండి. ఎందుకంటే ఈ రోజు అక్క తీసుకున్న నిర్ణయం మాత్రం చరిత్రాత్మకం. ముందుగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపుగా ఈ రోజు ఎలిమినేషన్ రౌండ్ కదా, దాదాపుగా వచ్చేసి సండే ఎపిసోడ్. ఈ రోజు దాదాపు వచ్చేసి సాయి ఎలిమినేట్ అయ్యాడు. కారణం ఏమిటంటే చేసే ఆర్డర్ అయిపోయినాక సాయి శ్రీనివాస్ ఇంకా భరణి గారు ఉంటే ఇంకా ఆమె కన్నా పవర్ని వాడతారా అని అడిగితే నాగార్జున గారు తనైతే ఆడియన్స్ ఓటింగ్స్కి నేను వాల్యూ ఇస్తున్నాను, సో ఆడియన్స్కి ఇచ్చిన వాల్యూని బట్టి ఎవరైతే ఎలిమినేట్ అవుతారో తక్కువ ఓట్లు పడి వాళ్ళు వెళ్ళిపోండి, నేనైతే పవర్ యూజ్ చేయనని చెప్పి అలా చెప్పడంతో సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ అయ్యాడు, భరణి గారు సేవ్ అయ్యారు. సో భరణి గారిని కాపాడుకున్న తనుజ అక్క. సో అక్కకు ఓటు వినాలి, ఓటేయండి. ఈసారి అక్క విన్నర్ చూసుకోండి. ఈ ఎపిసోడ్ మాత్రం నాకు చాలా అంటే చాలా చాలా బాగా నచ్చింది. ఇంకా తనుజ గారికి ఓట్స్ వేయాలి, ఓట్స్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం ఖచ్చితంగా విజిట్ చేయండి DSM 2.0. Subscribe చేసుకుని వాళ్ళు చేసుకోండి, తనుజకు ఓటు వేయండి. సో మొత్తానికి అయితే ఈ అప్డేట్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Like, share, subscribe. జై ఐశ్వర్య.